Doctor Venkatesh vet YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న గేదె Uterine Torsion, తెలుగులో దీన్ని గర్భసంచి మెలికపడటం అనే కండిషన్కు గురవడం జరిగింది. ఈ కండిషన్ గురైనప్పుడు ఏ విధంగా బాధపడుతుంది, అలాగే ఈ గర్భసంచి మెలికను ఏ విధంగా సరిచేసాము, అలాగే ఈ గర్భసంచి మెలికను సరిచేశాక పశువు ఏ విధంగా కోలుకుంది అనేది ఈ వీడియోలో గమనిద్దాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలో చూస్తున్న గేదె గురించి రైతు ఏం చెప్పాడంటే, గేదె పది నెలల గర్భవతి కాలాన్ని పూర్తి చేసుకుందని, ఉదయం నుంచి కడుపు నొప్పితో బాధపడుతుందని, ఆ కడుపు నొప్పితో బాధపడుతున్నప్పుడు కాలుతో పొట్టను తన్నుకోవటము, లెగడానికి ప్రయత్నించడము, కింద పడిపోవటము, అలాగే మేతను తినకపోవటము, నీళ్లు తాగకపోవటము, పేడ వేయకపోవడం వంటి లక్షణాలు చూపించిందని రైతు చెప్పడం జరిగింది. ఈ గేదె Uterine Torsionతో బాధపడుతుంది అని ఎలా నిర్ధారించామంటే, ఒకటి పర్ వెజైనల్ ఎగ్జామినేషన్ ద్వారా, అంటే ఆ వెజైనాలోకి చేయి పెట్టి చూడడం ద్వారా. రెండవది పర్ రెక్టల్ ఎగ్జామినేషన్, అంటే దాని యొక్క రెక్టంలోకి చేయి పెట్టి చూసిన తర్వాత ఇది రైట్ సైడ్ Uterine Torsionతో బాధపడుతుందని నిర్ధారించడం జరిగింది.
ఇది లెఫ్ట్, ఇది రైట్ అనమాట. మనకు clock wise anti clock wise అంటారు. మీరు చెప్పండి.
ఆయన చెప్పుకుంటుంది.
సరే. Clock wise anti clock wise అంటారు. మనకు చెయ్యి ఏంటంటే ఇటు వెళ్తుంది అనమాట.
రైట్. అట్లా కొబ్బరి నూనె తీసుకురాకూడదా?
పోయినారు, పంపిస్తున్నారు.
పోయిన ఆడ ఒక కాలుకి తీసుకుని వేసుకో.
ఓకే, ఇప్పుడు మనకు చూస్తే పేడ కూడా కొంచెం పేడ కూడా వేయట్లేదు కదా, పేడ వేసిందా?
పొద్దున ఎరగలే.
జరుగుతుందా?
ఓ అప్పుడు ఒకటి రాజు పొద్దున వచ్చినప్పుడు కొద్దిగా వేసింది.
ఇది
ఎక్కువ అంటే ఎరగడంలే.
గర్భసంచి మెలికను Modified schaffers method అనే పద్ధతి ద్వారా సరిచేయడం జరిగింది. ఈ పద్ధతిలో ఫ్లాంక్ను దాని యొక్క పొట్ట మీద పెట్టి ఈ గేదెను తిప్పడం జరిగింది. అది ఏ విధంగా చేశాము అనేది ఈ వీడియోలో గమనించండి.
పట్టుకో, ఇలా పట్టుకో,
రాపా, కొబ్బరి నూనె తీసుకురా.
పట్టుకో, ఏం అవసరం లేదు, తర్వాత చూస్తాను. పట్టుకో, కింద పెట్టు, కిందకి పెట్టు.
కింద కింద కింద
దీనిపైన మీరు ఉండండి, ఇక్కడ ఒకరు పట్టుకోండి, ఇది ఇక్కడ పట్టుకోవాలా, అక్కడ కింద ఒకరు పట్టుకోండి, దీన్ని ఒకరు ఎక్కాల.
నువ్వు పైన ఒకరు ఉండండి.
పైకంటే
పైకి ఎక్కు. నువ్వు ఉల్కాకైతే సురేంద్ర.
తర్వాత అక్కడ ఆ తల ఒకరు పట్టుకోవాలా, కాలు ఒకరు తిప్పాలా.
ఇట్లాగా ఇట్లా ఇట్లా తిరగాల గేదె ఇట్లా.
ఇది చూడు, తల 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 అది కాలు పట్టుకో.
మళ్ళా తిరగలేము ఇట్లా అవతలకి ఎత్తేసినట్లే.
దాదా రెడ్డి, ఆ పలక మటుకు దాని మీద తిరగల్లా.
ఇట్లా తీసుకోండి.
అవును అవును.
ఆ పలక అట్లే ఉంటుంది, దీని మీద తిరగల్లా.
కొంచెం అది పట్టుకోవాలా సార్?
మళ్ళీ పైకి ఎత్తేలా.
అక్కడ మళ్ళా ఇంకో వస్తుంది మళ్ళా.
కొంచెం అది పట్టుకోవాలా?
పట్టుకోవాలి, పలక పక్కకు పోకుండా.
నువ్వు రాన్న, ఇంకో ఇంకో రా బాబు, ఇంకో రా
నేను చెప్తా ఉండు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు
బాబు, ఇక్కడ రా, ఇక్కడ బాబు, ఇక్కడ ఎక్కు.
డబ్బు.
నువ్వు
నాకు
ఇంకా రెడ్డి,
పోతావు, గుద్దుతావు ఆడు నేను ఎక్కుతాను.
నువ్వు నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా అలా ఇట్లా పట్టుకో, తాళ్ళు పట్టుకో.
అట్లా ఓ రా పట్టుకోడా.
అటువైపు తిప్పాలా, ఓకేనా?
పూర్తిగా మనం ఇవి ఎలకలేదు.
నేను రెడీ వన్ టూ త్రీ అన్నప్పుడు తిప్పండి.
ఎలకల్లా ఊరు కొంచెం కొంచెమే.
మీరు కదలకుండా మీరు అక్కడే ఫిక్స్ అయిపోవాలా, మీరు అలాగే ఉంటారు.
మరి కన్నగా ఎత్తారు లేబచ్చి కాదు, కొంచెం అని మళ్ళీ
ఇది చూడు చూడు,
మా నేను సార్ నేను బరువు తక్కువ వచ్చాను, నువ్వు రాన్న.
తిరగల. లేదు, అది పట్టుకోలే.
ఏ బరువుతో సంబంధం లేదులే, బరువుతో సంబంధం లేదులే,
అన్న సార్ చెప్పేది వినండి.
నేను అదే నేను నేను నా బలం ఉండదా?
అలాగే నువ్వు ఉండు అంతే.
నువ్వు కాపులే.
ఇది స్లోగా తిప్పండి అంతే. తిప్పు, చిన్నగా తిప్పు, ఇటువైపు తిప్పండి.
చిన్నగా తిప్పండి.
చిన్న కట్ట కాలేస్తున్నా.
తిప్పు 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 తిప్పు
మెడకాయ తిప్పుకో, మెడకాయ తిప్పచ్చు.
మీరు పలక మటుకు జరిపోద్దండి.
తిప్పు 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 అట్లాను.
లేదులే లేదులే. కిందికి మామూలుగా అట్లే అట్లే ఉండాలా, కిందికి అనాలా?
పడనా కిందికి
కిందికి కిందికి అనండి.
కిందికి కూడా ఆ పలక ఎట్లా ఉందో అట్లా కిందికి రా
మెడ పైకను, మెడ అనండి.
మేడం మా తలకాయ అంటాను.
మెడ అట్లా మెడకాయ ఎట్లాను.
పెట్టు పెట్టు, మళ్ళీ నందిపాటికి పెట్టు, నందిపాటికి పెట్టు. ఆ పలకతి పలకతి
మళ్ళీ ఇట్లా పలకది.
పలకంటే చెప్ప.
నందిపాటికి పెట్టు. కొంచెం దగ్గర చేయి, కొంచెం ఇలా ఉంది. ఇది కొబ్బరి నూనె.
బాబు కొబ్బరి నూనె తప్ప
దానికే తిప్పుతాడు మరి.
పోయి పోయి రెడ్డి
పోయి
పట్టుకో పట్టుకో.
పట్టుకో, తలకాయ తొక్కు అట్లా.
ఇంకో ఇంకో రౌండ్ పడాలా?
ఇంకో రౌండ్ వేస్తాడు.
సేమ్ కొంచెం అట్లా ముందుకు పెట్టు. సేమ్ ఒకరు బాగా ఫిక్స్ అయిపోవాలా, ఒకరేమో దీని మీద ఉండాలా, ఒకరు ఒకరు పట్టుకోవాలి.
నువ్వు వాడు బాగా పట్టుకొని చూడు.
నువ్వు కూర్చో, నువ్వు నించో, నువ్వు ఉండు, నువ్వు ఉండు, బ్యాలెన్స్ అంతే.
కలకుండా పట్టుకున్నా.
నువ్వు ఎక్కువ ఎందుకు నువ్వు అతనికి తోడు.
నేను ఎక్కువ
రావే రౌండ్ కదా.
ఆ తల ఒకరు పట్టుకోండి, తల ఒకరు పట్టుకోండి.
ఇట్లా బాబు, రా బాబు, నువ్వు ఊకి నిలబడినా.
సార్ చెప్పండి
కొంచెం ఉండు, నువ్వు ఇట్లే ఉండు. ఇప్పుడు మళ్ళీ తిప్పు,
మళ్ళీ అప్పుడు మాదిరి
స్లో తిప్పాలా, స్లో తిప్పాలా,
స్లోగా తిప్పండి, స్లోగా స్లోగా స్లోగా
స్లోగా స్లో తిప్పు,
స్లోగా
స్లోగా స్లోగా
స్లో తిప్పు,
స్లో తిప్పాలా.
తిప్పు తిప్పు,
చిన్నగా.
స్లోగా తిప్పు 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 తిప్పు, అది తిప్పు. తీయండి తీయండి, పలకది పలకది.
పట్టుకోండి, పడతాం, పట్టమండి పలకది బాగా పట్టుకో సురేంద్ర.
పట్టుకో, బిడ్డ పట్టుకో.
No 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 no.
ఏయ్ ఏయ్
ఇంకొక రౌండ్ వేస్తే సెట్ అయిపోతుంది.
ఇప్పుడు ఎక్కడ పట్టేయాలి సార్?
సేమ్ ఇదే పొజిషన్.
మళ్ళీ ఇట్లే పండబెట్టి
ఇట్లా పట్టుకో. ఇవి లేకుండా పని చేయి. ఈ కాళ్ళు దగ్గర చేయి, దగ్గర చేసి ఇట్లా తిప్పండి అంతే. ఆ కాళ్ళు దగ్గర చేయి. ఇట్లా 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 ఏం కాదులే, ఏం కాదు.
కిందకెళ్ళా మన కళ్ళ.
ఈ చెట్టు ఈ చెట్టు ఇట్లా చెట్టు ఉంటే ఇట్లే
ఇట్లా పట్టుకో,
కాళ్ళు దగ్గరికి తిప్పండి.
ఇట్లా దగ్గరికి పెట్టుకో. మళ్ళీ ఇట్లా అనండి.
చెప్తున్నారు కనుక అందరూ ఇట్లా అనండి.
ఇప్పుడు అనండి అట్లా.
నువ్వు సరే సార్, నువ్వు సరే సార్.
మళ్ళీ ఇట్లా రోలింగ్ చేయి, రోలింగ్ చేయి, రోలింగ్ చేయి, రోలింగ్ చేయి, రోలింగ్
కాళ్ళు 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 మడత.
తిప్పు.
చేయి.
అది రోలింగ్ అట్లా ఇదే రోలింగ్.
బట్ట పట్టుకున్నా
ఏయ్ పట్టాయి తలకాయ.
అయిపోయింది. ఒక పని అయితే సెట్ అవుతుంది.
చూడు,
పని
ఎవరికి ఎవరైతే ఎవరు అయిపోయిందా సార్?
అయిపోయింది.
ఒక్క పరేలా
అవసరం లేదు, అవసరం లేదు.
కొబ్బరి నూనె
రిలీవ్ అయిపోయింది సార్, రిలీవ్ అయిపోయింది.
అయిపోయింది సార్. చాలు సార్. సేఫ్ అయితే ఏంటి మీరు
లేపండి,
లేకుండా కాలు కాలు ఊపండి.
కాళ్ళు లేపాలా సార్?
కాలు కాలు
ఇంకా లే కాలు ఇప్పేసేయండి.
ఇప్పుడు ఆడ కాళ్ళు
ఇప్పేసేయండి. అది ముడి పడి ఉంటుందా? ముడి సెట్ అయింది అట్లా.
అట్లా ఇప్పుడు ఇంకేం ప్రాబ్లం ఉంది?
ఇది పద్ధతి చూడి. అనుమున్నోళ్ళు రావాలి, మనం అంత చేసేది అవుతుంది.
తీసేయండి.
నువ్వు కొత్తగా ఇన్నేళ్ళు ఎత్తి అదన చూసి ఏమది
నువ్వు నీకేంటికి రాదు, ఏమంటే వయసు అయిపోయింది.
అంటే ఇది అది కాదు టెక్నిక్ అండి.
నాకు ఇంకో టెక్నిక్ సార్ అట్లా
ఇది ఏ ఏ వైపు ఉంది ఏది
లేదు, వయసు కూడా దాటిపోయింది సార్.
నాకు
అనేది చూసుకోవాలి.
నువ్వేమంటే నీకు కొంతమంది
సహకరించి నా నా వయసు నాకు
అది ఏ వైపు ఉందనేది చూసుకోవాలి.
ప్రేమ వస్తున్నావు కానీ వచ్చే వయసానికి.
ఎలా పడితే తీసేస్తే పోద్ది. లేపండి, లేపండి ఇంకా.
ఎలాంటి తీసే కాదు అది. దాన్ని సూచన తెలుసుకోవాలి.
సూచన తెలిసినా వంగి చేయడం.
ఎంత తెలిసిన వాళ్ళు ఇంకోటి కావాలంటే.
గేదెలో గర్భాశయం మెలితిరగడం సరిచేశాక పర్వెజైనల్ ఎగ్జామినేషన్ ద్వారా, అంటే వెజైనా ద్వారా గర్భాశయ ముఖద్వారాన్ని పరిశీలించినప్పుడు గర్భాశయ ముఖద్వారము అసంపూర్తిగా తెరుచుకోవడం జరిగింది. అందువల్ల ఈ గేదెకు ఫ్లూయిడ్స్ను అలాగే సపోర్టివ్ థెరపీ ఇవ్వడం జరిగింది. ఇలా ఇచ్చిన కొన్ని గంటల తర్వాత చనిపోయిన గేదె దూడను మామూలుగా ఈనడం జరిగింది. ఈ చనిపోయిన గేదె దూడను ఈ వీడియోలో గమనించవచ్చు. ఫీటల్ మెంబ్రెయిన్స్ అంటే మాయను కూడా మామూలుగానే వేయడం జరిగింది. అలాగే ఈ గేదె యూట్రైన్ టార్షన్ నుంచి పూర్తిగా కోలుకొని మేత మేస్తూ ఉండటం ఈ వీడియోలో గమనించవచ్చు.